Breaking చూస్తూ ఉన్నాము. chandrababu నేతృత్వంలో కేబినెట్ భేటీ కానుంది. ఈ నెల ఇరవై నాలుగున ఏపీ తొలి కేబినెట్ సమావేశం జరగనుంది. సచివాలయం మొదటి బ్లాక్లో భేటీ అయ్యారు. chandrababu నేతృత్వంలో కేబినెట్ భేటీ కానుంది. ఈ నెల ఇరవై ఈ నెల ఇరవై నాలుగున కేబినెట్ తొలి సమావేశం జరగనుంది. సచివాలయ మొదటి బ్లాక్లో కేబినెట్ భేటీ జరిగింది. chandrababu నేతృత్వంలో కేబినెట్ సమావేశం జరిగింది. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ పిఎంఆర్ చంద్రశేఖర్ ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు. పిఎంఆర్, ఈ నెల ఇరవై నాలుగున ఏపీ తొలి కేబినెట్ సమావేశం జరగనున్నట్టు మనకి సమాచారం. దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
రఫీ, ఈ నెల ఇరవై నాలుగో తేదీన మీరు చెప్పినట్లుగానే కేబినెట్ తొలి భేటీ కాబోతుంది. పది గంటలకి సెక్రటేరియట్ లోని ఫస్ట్ బ్లాక్ లో కేబినెట్ భేటీ జరగబోతుంది. సో ఈ కేబినెట్ భేటీలో అంటే మా తొలిసారిగా కేబినెట్ భేటీ జరుగుతుంది కాబట్టి రాష్ట్రంలోని వివిధ శాఖలకు సంబంధించిన పరిస్థితి ఏ విధంగా ఉంది, ముఖ్యంగా ఆర్థిక శాఖ, అలాగే అమరావతికి సంబంధించిన రాజధాని నిర్మాణం, మరొకవైపు పోలవరంకి సంబంధించిన ప్రాజెక్ట్ నిర్మాణం, సో ఇటువంటి అంశాలకు సంబంధించి కొంత మరింత లోతుగా చర్చించడం వ్యవహారంతో పాటుగా మంత్రులందరికీ కూడా సీఎం chandrababu నాయుడు దిశానిర్దేశం చేసే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. దీంతో పాటు అధికారులకి ఒక రకమైన హెచ్చరిక ధోరణితోనే కొంత కొంత ఒక ఒక రకమైన మెసేజ్ అందించే అవకాశం కూడా ఈ కేబినెట్ ద్వారా లేకపోలేదు. గత ఐదేళ్ల కాలంలో చాలా మంది ఐపీఎస్లు కావచ్చు, ఐఏఎస్లు కావచ్చు, ప్రభుత్వానికి నాటి ప్రభుత్వానికి అంటకాగిపోయారు, నిబంధనలకు వ్యతిరేకంగా వ్యవహరించారు, విరుద్ధంగా వ్యవహరించారు, పెద్ద ఎత్తున అవినీతి ఆరోపణ అవినీతికి సహకరించారు, అలాగే అవినీతికి పాల్పడిన పరిస్థితి. సో ఇటువంటి పరిస్థితులు ఉన్న నేపథ్యంలో వీటిని పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేయాల్సి ఉందని ఇప్పటికే భావించిన cm chandrababu నాయుడు దానికి సంబంధించిన కసరత్తు చేస్తున్నారు. సో ఈ క్రమంలో ఈ వ్యవహారం మీద, అధికారుల వ్యవహార శైలి మీద కూడా కేబినెట్ లో కీలకంగా ఆ చర్చించడము, లేకపోతే ఒక సంకేతం లాంటిది, ఒక మెసేజ్ లాంటిది పరిపాలనా వర్గాలకు, ఐఏఎస్లు, ఐపీఎస్లకు అందించే దిశగా ఈ కేబినెట్ సమావేశంలో కొన్ని కీలకమైన అంశాలను చర్చించే అవకాశం, ప్రస్తావించే అవకాశం ఉన్నట్లుగా మనకు వస్తున్న సమాచారం తెలుస్తుంది. సో ఈ సమావేశంలో ఈ సమావేశానికి ఆ డిప్యూటీ సీఎం గా బాధ్యతలు స్వీకరించిన pawan kalyan ప్రత్యేక ఆకర్షణ కానున్నారు. తొలిసారిగా ఆయన ఎమ్మెల్యే అయ్యారు, డిప్యూటీ సీఎం అయ్యారు. ఈసారి ఈ కేబినెట్ లో ఇరవై నాలుగో తేదీన కేబినెట్ సమావేశంలో కూడా పాల్గొనబోతున్న నేపథ్యంలో సో ఏ ఏ అంశాలు ప్రస్తావనకు వస్తాయి, ఎజెండా వ్యవహారం ఏంటి అన్న అంశానికి సంబంధించి ఇంకా క్లారిటీ రాకున్నప్పటికీ మంత్రులందరికీ దిశానిర్దేశం చేసే దిశగా, అలాగే అధికారులకి ఒక మెసేజ్ ఇచ్చే ఇచ్చే దిశగా ఈ కేబినెట్ సమావేశం ఉండే అవకాశం ఉన్నట్లుగా మనకి జరుగుతున్న చర్చ ప్రకారం మనకు వస్తున్న సమాచారం మేరకు తెలుస్తుంది. రఫీ,
ఎస్పీఎంఆర్, కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం, అలాగే ఎన్నో సవాళ్లు ముందున్న పరిస్థితి. సో ఈ నేపథ్యంలో క్యాబినెట్లో దీనికి సంబంధించి దిశానిర్దేశం చేసే అవకాశం ఉందంటారా? అలాగే పథకాలకు సంబంధించి అంటే కంటిన్యూటీకి సంబంధించి కూడా డిస్కషన్స్ ఏమైనా జరిగే అవకాశం ఉందా?
అంటే కొన్ని పథకాలను కంటిన్యూటీ వ్యవహారానికి సంబంధించి అంటే కొత్తగా ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం తీసుకొచ్చిన పథకాలు అయితే ఏదీ లేదు. ఒక అమ్మ ఒడి లాంటిది, అంటే అది కూడా తల్లికి వందనం పేరుతో రెండు వేల పంతొమ్మిదికి ముందుగానే ఒక ప్రపోజల్ లాంటిది అప్పటి ప్రభుత్వం పెట్టింది. సో ఈ నేపథ్యంలో ఆ తర్వాత గత ప్రభుత్వం అమ్మ ఒడి కార్యక్రమాన్ని చేపట్టింది, అమ్మ అమ్మఒడి కార్యక్రమాన్ని చేపట్టింది. ఇప్పుడు తల్లికి వందనం పేరుతో దానికంటే మించిన స్థాయిలోనే సంక్షేమ పథకాలను అమలు చేసే దిశగా chandrababu ప్రభుత్వం కూడా ఆ దిశగా అడుగులు వేస్తుంది. మరొక ఇంకొన్ని సంక్షేమ పథకాలు పెన్షన్ల విషయంలో కావచ్చు, అలాగే వివిధ వర్గాలకు సంక్షేమం అందించే విషయంలో గత ప్రభుత్వానికంటే మిన్నగానే ఈ ప్రభుత్వం అందించబోతుందన్న వ్యవహారానికి సంబంధించి మేనిఫెస్టోలో అన్ని రకాల సూచనలు కావచ్చు, అన్ని రకాల హామీలు ఇచ్చిన నేపథ్యంలో ఆ దిశగా కూడా కొంత ఆ భరోసా అనేది లబ్ధిదారులకు అలాగే పేదలకు ఇచ్చే దిశగా కొంత చర్చ జరిగే, మీరు చెప్పినట్లుగా ఆ దిశగా కూడా కొంత చర్చ అవకాశం లేకపోలేదు, చర్చ జరిగే అవకాశం లేకపోలేదు రఫీ.
ఎస్ పిఎంఆర్, క్యాబినెట్ తొలి సమావేశం నిజంగానే ఒక కీలక సమావేశంగా మనం భావించవచ్చు అంటారా ఈసారి?
ఖచ్చితంగా ఇది కీలకమైన సమావేశం. ఎందుకంటే ఇది మంత్రులకు దిశానిర్దేశం చేయడంతో పాటుగా అసలు ప్రభుత్వానికి సంబంధించిన ప్రాధాన్యతలు ఏంటి, ఏ విధంగా వ్యవహరించాలి, ఏ అంశాలను కీ ఫ్యాక్టర్స్ గా పరిగణించాల్సి ఉంటుందన్న మెసేజ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అధికారులకు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పరిపాలనా యంత్రాంగానికి, అలాగే పోలీస్ యంత్రాంగానికి ఇచ్చే దిశగా కేబినెట్ సమావేశం ఉండబోతున్న నేపథ్యంలో ఇది ఓ రకంగా కీలకమైన మీటింగ్ గానే మనం చూడాల్సి వస్తుంది Rafi.
Thanks for updates P M R. Right, అది ఈ నెల ఇరవై నాలుగున ఏపీ కేబినెట్ తొలి సమావేశం జరగనుంది. సచివాలయం మొదటి బ్లాక్లో ఈ భేటీ జరగనుంది. chandrababu నేతృత్వంలో సమావేశం కానుంది మంత్రివర్గం.